హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నా busy day vlog అయితే షేర్ చేయబోతున్నాను. ఇది సాటర్డే వ్లాగేనండి. ఈరోజు యాక్చువల్గా మా పిల్లలకి హాలిడే అనమాట. అందుకని ప్రశాంతంగా చేసుకొని పూజ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు ఎందుకు హాలిడే అంటే పిల్లలకి యాన్యువల్ డే అనమాట. అందుకని చెప్పి ఇంకా ఈ హాఫ్ డే కూడా స్కూల్ లేదు, ఇంకా ఈవినింగ్ వెళ్ళాలి. బ్రేక్ఫాస్ట్లోకి క్యారెట్ ఇడ్లీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే క్యారెట్ని తురిమేసుకుంటున్నాను ఒక రెండు క్యారెట్ల వరకు. దోశల్లో అది వేసేటప్పుడు అయితే కొంచెం తక్కువ క్యారెట్ వేస్తూ ఉంటాను, ఇడ్లీలో మిక్స్ చేసుకోవడానికి కాబట్టి ఒక రెండు క్యారెట్లు తీసుకొని తురిమేసుకున్నాను. జనరల్గా డైలీ నార్మల్గానే ఇడ్లీ తినేస్తూ ఉంటాము. హెల్తీ వేలో అంటారు కానీ మనము ఈ సజ్జలు, జొన్నలు ఇవన్నీ ఇంక్లూడ్ చేయాలంటే ఇడ్లీని అప్పటికప్పుడు మార్చుకొని తినలేము బ్రేక్ఫాస్ట్ని. సో రాగి ఇడ్లీ అయితే ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మొత్తం రాగి పిండితో కాదు కానీ కొంచెం రాగి పిండి కొంచెం ఇడ్లీ బ్యాటర్లో మిక్స్ చేసి వేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ అలా తినరు కాబట్టి నేను మ్యాక్సిమం నార్మల్ ఇడ్లీనే పెట్టేస్తూ ఉంటానండి. ఇంకా ఈరోజు పిల్లల కోసం అని చెప్పి ఇంకా క్యారెట్ తురిమేసి ఆ క్యారెట్ని ఇడ్లీ పిండిలోకి వేసేసుకుంటున్నాను. ఇడ్లీ పిండిలో నిన్న ఉప్పు వేయడం మర్చిపోయాను అనమాట. కొంచెం సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసుకొని ఒక రెండు రేకులు అలా పెడతాను కాబట్టి దానికి సరిపడా ఒక గిన్నెలోకి అయితే పిండి సపరేట్గా తీసుకొని దాంట్లోకి తురుము పెట్టేసుకున్న క్యారెట్ని అయితే యాడ్ చేసేస్తాను. ఇడ్లీలు అయితే కొంచెం స్వీట్గానే ఉంటాయిలేండి, ఎందుకంటే క్యారెట్లో కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి కొంచెం స్వీట్గా అనిపిస్తాయి. ఎలాగో చట్నీతో తింటాం కాబట్టి చట్నీలో కొంచెం కారం ఉంటుంది కాబట్టి పిల్లలకైతే ఇలా నచ్చుతుంది. పిండి అంతా ఇలా మిక్స్ చేసేసుకొని పడితే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేయలేదు కానీ కొంచెం వాటర్ యాడ్ చేస్తే కొంచెం సాఫ్ట్గా వస్తాయి అనమాట ఇడ్లీలు అయితే. జనరల్గా ఏది హెల్తీ బ్రేక్ఫాస్ట్ అని చెప్తే అందరూ ముందు చెప్పేది ఇడ్లీనే, కానీ అది కూడా మనం బియ్యంతోనే ఆ రవ్వతోనే కదా ప్రిపేర్ చేసుకుంటున్నాము. అది కూడా హెల్తీ ఏం కాదులేండి. మనం అన్ని బ్రేక్ఫాస్ట్ల కంటే కంపేర్ చేస్తే ఇడ్లీ హెల్తీ అని చెప్తాం అంతే. ఆయిల్ ఉండదు కదా, ఆవిరి మీద ఉడుకుతుంది కదా అని చెప్పి ఇంకా అందరూ అదే హెల్తీ అని తింటూ ఉంటాము. మిగిలిన బ్రేక్ఫాస్ట్లో కంపేర్ చేస్తే హెల్తీ అని కానీ ఇడ్లీ ఒకటే హెల్తీ అని కాదు.
ఎలాగో అవన్నీ తినలేం కాబట్టి సో కొన్నైనా చేంజెస్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడైనా. సో అందుకని అప్పుడప్పుడు మారుస్తూ ఉంటాను అంతే. పిల్లలిద్దరికీ బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా నేను పూజ కూడా చేసేసుకున్నాను. నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇప్పుడు మళ్ళీ తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాలన్నమాట. సో అందుకని చీర కట్టుకున్నాను అనమాట. మరీ డ్రెస్లో వెళ్తే బాగోదని చెప్పి వెళ్ళొచ్చు, కానీ మ్యాక్సిమం అందరూ చీరలోనే వస్తారు కాబట్టి ఆ కాసేపు చీర కట్టుకుందామని ఇంకా కట్టుకొని అయితే రెడీ అయిపోయాను. ఇంకా జడ కూడా వేసుకోలేదండి, తల అయితే అసలు ఆరలేదు. ఇంకా క్లిప్ పెట్టుకొని అయితే వెళ్దామని రెడీ అవుతుంటే ఈ లోపు ఆద్య ఇంకా సెలవు కదా నేను కూడా వస్తా అమ్మా అని చెప్పి అది కూడా ఫాస్ట్గా హెడ్ బాత్ చేయించి డ్రెస్ వేసేసి ఇంకా జడ వేసి తీసుకెళ్ళాలి. అసలే లేట్ అనుకుంటే ఇది ఇంకా లేట్ అనమాట. అందుకని చెప్పి ఇంకా పోనీలా వేసేస్తున్నాను అంతే. ఇంక ఇద్దరం కలిసి తాంబూలం కూడా వెళ్ళి వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే మళ్ళీ డ్రెస్ చేంజ్ ఒకటి చేసుకోవాలి. ఈలోపు వంట అయితే చేయాలి. దొండకాయ ఫ్రై చేసి చాలా రోజులు అయిపోతుంది. అందులోనూ ఇలా రౌండ్గా కట్ చేసి మ్యాక్సిమం స్ట్రైట్గా కట్ చేసి కొబ్బరి అది వేసి ఫ్రై చేస్తూ ఉంటాను. ఈ మధ్యకాలంలో ఇలా ఫ్రై చేయడం చాలా తక్కువ అనమాట. ఇదివరకు అయితే చాలా ఓపికగా ఇలా కట్ చేసుకొని రౌండ్ రౌండ్గా ఫ్రై చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు ఈ కట్ చేయడానికి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. అందులోనే సన్నగా కట్ చేయాలంటే ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది. కాకపోతే నేను కొంచెం లావుగానే కట్ చేశానండి. ఇంకా తాలింపు అయితే వేసేసి తర్వాత కట్ చేసుకున్న దొండకాయలు వేస్తున్నాను. మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత త్వరగా వేగుతాయి అనమాట. లేదంటే సన్నగా ఉన్నవి వేగిపోతాయి, కొంచెం లావుగా ఉన్నవి వేగవు. అత్తయ్య అయితే కొంచెం ఉప్పు వేసేసి వాటర్ వేసి పిండేసిన తర్వాత అప్పుడు వేస్తారనమాట. సో అప్పుడు త్వరగా వేగిపోతాయంట. నేను మ్యాక్సిమం ఫస్ట్ నుంచి ఇలాగే వేయించడం అలవాటు అయిపోయి నాకు ఇలాగే వేయిస్తాను. కానీ బోల్డ్ అంత టైం తీసుకుంటుందండి వేగడానికి, అదే బెస్ట్. ఇంకా ఎలాగో ఫ్రై పెడుతున్నా కదా అని చెప్పి కొంచెం పప్పు టమాటో కూడా వండుదాం అనుకుంటున్నాను. పిల్లలకి హాలిడే కదా, పిల్లలు ఎక్కువగా ఇష్టంగా తినేది ఏదైనా ఉందంటే పప్పు ఇష్టంగా తింటారు. సో అందుకని ఈరోజు పప్పు కూడా పెట్టేద్దాము. ఇంకా నానబెట్టట్లేదండి. ఆ రోజైతే కాసేపు అయినా నానబెట్టిన తర్వాత అప్పుడు స్టవ్ మీద పెడతా అనమాట. ఇంక ఈరోజు టైం తక్కువ ఉంది, మళ్ళీ నేను షాప్కి వెళ్ళాలి, అందుకని చెప్పి నానబెట్టట్లేదు. జస్ట్ వాష్ చేసేసి టమాటాలు పచ్చిమిర్చి వేసేసాను. కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది పప్పులోకి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక నాలుగైదు విజిల్స్ వేసి సరిపోతుంది, త్వరగానే అయిపోతుందిలేండి. ఈ కుక్కర్లో ఉండడం వల్ల పని కొంచెం ఫాస్ట్గా అవుతుంది. ఇంకా శారీ అయితే చేంజ్ చేసుకొని ఇంకా డ్రెస్ వేసేసుకున్నాను. షాప్కి ఎందుకో మ్యాక్సిమం శారీ అయితే కట్టుకొని వెళ్ళను, మ్యాక్సిమం డ్రెస్లోనే వెళ్తాను. సో మా వారికి కూడా ఇష్టం ఉండదు చీర కట్టుకొని షాప్కి వెళ్ళడము. ఇంకా జడ కూడా వేసుకోలేదని చెప్పాను కదా, ఈ లోపు హెయిర్ కూడా ఆరిపోయింది. కొంచెం జడ అయితే వేసేసుకొని ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా మధ్యాహ్నము కొంచెం ఎర్లీగా వచ్చానండి ఈరోజు, చెప్పాను కదా యాన్యువల్ డే అని. పిల్లల్ని ఎలాగో కొంచెం రెడీ చేయాలి కదా అని చెప్పి ఇంకా మధ్యాహ్నం వచ్చేసాను. ఇంకా ఫస్ట్ అయితే ఎండలోంచి రాగానే ఫేస్ మరీ డల్గా అనిపించింది అనమాట. నాకు ఎలాగో కొంచెం టైం ఉంది కాబట్టి కొంచెం ఫేస్కి టమాటో మీద కొంచెం షుగర్ యాడ్ చేసుకొని కొంచెం స్క్రబ్ చేసుకుంటే ఫేస్ కొంచెం బాగుంటుంది అనిపించింది. ఎందుకో ఎండలోంచి రాగానే ఇది నా మొహమేనా అన్నట్టు ఉందనమాట. ఈరోజు ఎండ కూడా అలాగే ఉందండి. సో అందుకని చెప్పి కొంచెం అయితే ఫేస్ వాష్ చేసుకొని తర్వాత కొంచెం స్క్రబ్ చేసుకుంటున్నాను. ఫేస్ ప్యాక్లు అవన్నీ వేసుకునే టైం లేదు, జస్ట్ అప్పుడప్పుడైనా స్కిన్ మీద కొంచెం కేర్ తీసుకోవాలని చెప్పి ఇలా చిన్న చిన్నవి చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇది కూడా సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది ట్యాన్ రిమూవ్ చేసుకోవడానికి, పొటాటో జ్యూస్ ఆ టమాటా జ్యూస్. సో నేనైతే ఇంకా టమాటా అవైలబుల్గా ఉంది నా దగ్గర, సో దాన్నే యూజ్ చేస్తున్నాను. ఇంకా మా ఆద్య అయితే టమాటా మీద షుగర్ వేసుకొని తినాలా అమ్మ అని చెప్పి దాని వైపే చూస్తుంది అనమాట. ఇంకా లంచ్ చేయాలి కదా, సో ఇంకా ఫేస్ వాష్ చేసేసుకొని పప్పు కూడా తాలింపు వేసేసుకున్నాను. ఇంకా లంచ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట.
దొండకాయ చెప్పాను కదండి, లావుగా కట్ చేసుకుంటే సన్నగా ఉన్న వైపు త్వరగా వేగిపోతాయి, లావుగా ఉన్నప్పుడు వేగవని. సో అలాగే అయ్యిందనమాట. ఇంకా భోజనం చేసేసి కొంచెం గ్యాప్ తీసుకున్న తర్వాత ఇంకా ఒక గంట ముందు పిల్లల్ని రెడీ చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ వాళ్ళని రెడీ చేసిన తర్వాత అప్పుడు నేను రెడీ అవుదామని ఇంకా వాళ్ళని రెడీ చేసేస్తున్నాను. అప్పటికప్పుడంటే మనం ఏదో ఒక డ్రెస్ వేసుకుని వెళ్ళిపోవచ్చు, కానీ పిల్లల్ని మాత్రం యాన్యువల్ డే కాబట్టి వాళ్ళని కొంచెం రెడీ చేయాలి కదా. ఇంకా భరత్కి అయితే ఈ డ్రెస్ వేసేసుకున్నాడు, వాడికి ఇదే నచ్చిందంట, వేరేది వేసుకోమంటే నాకు ఇదే కావాలమ్మా అని అది వేసుకున్నాడు. ఇప్పుడు మ్యాక్సిమం అందరూ వేసుకుంటున్నారని చెప్పి. ఇక్కడ మా ఆద్యకి అయితే డ్రెస్ వేసేసాను స్నానం చేయించి. ఇక్కడ ఏదో మాట్లాడేస్తూ ఏదో చూపించేస్తుంది మీకు. మా పిల్లలైతే యాక్చువల్గా నేను వీడియో తీసి ఏదైనా చెప్పండి అమ్మంటే అస్సలు చెప్పరు. నేను ఏదైనా పని చేసుకుంటూ వీడియో తీసుకుంటే మధ్యలో వచ్చి మాత్రం అన్నీ చూపిస్తూ ఉంటారనమాట. పిల్లలిద్దరికీ కొంచెం సబ్జా వాటర్ అయితే ఇచ్చేస్తున్నాను, మళ్ళీ కొంచెం లేట్ అవుతుంది కదా, సో ఏదైనా ఇస్తే బాగుంటుందని చెప్పి. ఇంకా తాగిన తర్వాత ఇంకా భరత్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. అబ్బాయిలు ఎంతసేపు చెప్పండి, ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోతారు. స్నానం చేసి వాడు డ్రెస్ వేసేసుకున్నాడు. నేను జస్ట్ తల దువ్వాను అంతే, పౌడర్ కూడా రాసుకొని వచ్చేసాడు. ఇంకా ఆద్యకి కొంచెము టైం ఎక్కువ తీసుకుంటుంది, జడ వేయాలి కదా, అందులోనూ మోడల్ జడ వేయాలంటే ఈరోజు. సో ఈ మధ్య అప్పుడప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వేసుకొస్తుంటే మోడల్ జడ వేయమని అడుగుతుంది. ఇదివరకు అయితే మోడల్ జడ వేస్తానంటే నా జుట్టు అంతా చిక్కులు పెట్టేస్తున్నావు నువ్వు, మోడల్ జడలు అయితే అస్సలు వద్దు నాకు, రెండు జడలు వేసేయి అనేది. ఈ రోజు మాత్రం మోడల్ జడ వేయమని అడిగిందనమాట. మార్నింగ్ హెడ్ బాత్ చేయించేసాను కదా, తల అయితే కొంచెం బాగా డ్రై అయిపోయింది. ఆది అది సేమ్ నాలాగే సిల్కీ హెయిర్ అనమాట. కాసేపటికే ఆరిందంటే డ్రైగా అయిపోతుంది. ఇంకా జుట్టు అంతా జడ వేసుకున్న కాసేపటికి చింపురు జుట్టులో అయిపోతుంది అనమాట. ఈ సాఫ్ట్ హెయిర్తో వచ్చిన తిప్పలే అవి. అదే కర్లీ హెయిర్ అయితే చిక్కులు తీయడం చాలా కష్టం. మొత్తానికి మా ఆద్య కోసం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసిన జడ అనమాట ఇది. ఏదో నాకు వచ్చిన ఐడియాలతోటి ఆ జడను అలా వేసేసాను. ఇది కూడా పర్లేదు అనిపించి ఉంచాను అనమాట. నాకు నచ్చకపోతే వెంటనే విప్పేస్తాను. బాగానే ఉంది ఈ డ్రెస్కి అయితే. ఇంకా ఆద్యవి చిన్న చిన్న క్లిప్స్ ఉంటే అవి కూడా పెట్టేశాను. ఆద్య అయితే నేను గాజులు వేయట్లేదని తనే వేసేసుకుంది. ఇంకా నేను కూడా ఇంకా శారీ కట్టుకుందాం అనుకున్నానండి, లేదు అంత టైం అసలు. ఇంకా ఇద్దరిని రెడీ చేసేసరికి టైం పట్టేసింది. అందుకని ఇంకా అప్పటికప్పుడు డ్రెస్ తీసేసుకొని వేసేసుకున్నాను. ఈ సమ్మర్లో శారీ కంటే నాకు డ్రెస్సే కొంచెం కంఫర్ట్గా అనిపించింది, అందుకని డ్రెస్ వేసేసుకున్నాను. ఇంకా ఆద్య కూడా ఆల్మోస్ట్ రెడీ అయినండి. ఇంకా చైన్ ఒకటి వేయమని అడిగిందనమాట. ఆ చైన్ దొరకలేదు, చాలాసేపు వెతికి వెతికి మొత్తానికి అయితే చైన్ కూడా వేశాను. స్కూల్లో నేను వెళ్ళేది ఫస్ట్ ఫంక్షన్ అనమాట. మా వాళ్ళని అయితే ఇయరే కదండి జాయిన్ చేసాము. సో స్కూల్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ జరిగినప్పుడు పేరెంట్స్ని అంతగా ఇన్వైట్ చెయ్యరు. సో ఇది యాన్యువల్ డే కాబట్టి ఇన్వైట్ చేశారనమాట. ఫస్ట్ టైం ఇన్వైట్ చేశారు కాబట్టి పిల్లల పెర్ఫార్మెన్సెస్ అవన్నీ ఉంటాయి. పిల్లలతో సరదాగా మనం కూడా చూడొచ్చు కదా, అప్పుడప్పుడు అటెండ్ అవుతూ ఉండాలి ఇలాంటి ఫంక్షన్స్కి అని చెప్పి నేను కూడా వెళ్తున్నాను. ఇంకా ఆద్య డ్రెస్కి అయితే లోపల ఉన్న జిప్పు నేను పెట్టలేకపోయాను అనమాట. మళ్ళీ వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తే ఆయన వచ్చి పెట్టారు. ఇంకా ఆద్య నేను ఇద్దరం రెడీ అయిపోయాము. ఇంకా మా అక్క కూడా వస్తే ముగ్గురం కలిసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా భరత్ అయితే చెప్పలేమండి, స్కూల్ దగ్గరే మాకు, అందుకని చెప్పి పరిగెట్టుకుని ముందే వెళ్ళిపోయాడు. ఇంకా స్కూల్ దగ్గర అయితే ఇలా గ్రౌండ్ ఉంటే అక్కడ అరేంజ్ చేశారనమాట ఫంక్షను. బాగుంది ఇక్కడ ప్లేస్ కూడా, అందరూ కూర్చోవడానికి చాలా విశాలంగా ఉంది. సో అందరూ కూర్చొని చూడొచ్చు అనమాట ప్రోగ్రామ్స్. మేము వెళ్ళేసరికి అప్పుడే స్టార్ట్ అవుతుందన్నమాట ప్రోగ్రామ్ అయితే. మా అద్దెకైతే ఉట్టిన చెమటలు పట్టేస్తాయి అనమాట. కాసేపటికే స్వెట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను తుడుస్తూనే ఉన్నాను ఇంటికి వచ్చేంత వరకు. ఇంకా అందరూ ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారన్నమాట, పేరెంట్స్, పిల్లలు. ఇంకా గందరగోళంగా ఉంటుంది కదా ఇంతమంది పిల్లలు ఒకే చోట ఉంటే. ఒక క్లాస్ రూమ్లో ఉండే పిల్లల్ని కంట్రోల్ చేయడం కష్టము. ఇక్కడ చాలామంది ఉన్నారు కదా. సో ఇంతమందిని కంట్రోల్ చేయాలంటే ఆ టీచర్స్ అందరూ పాపం చాలా వరకు కంట్రోల్ చేస్తున్నారు. కానీ ఎంత కంట్రోల్ చేసినా ఇంతమందిలో వాళ్ళు అస్సలు మాట వినరు కదా. అందులోనే యాన్యువల్ డే కాబట్టి ఇంకా వాళ్ళని ఎంజాయ్ చేయనివ్వమని చెప్పి కొంచెం వదిలేస్తూ ఉంటారు. పిల్లలు అయితే భలే రెడీ అయ్యి వచ్చారు అసలు. పిల్లలకి రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం కదా, ఎప్పుడెప్పుడు రెడీ అవుదామా అని చూస్తూ ఉంటారు కదా. అందరూ బాగా రెడీ అయ్యి వచ్చారనమాట. చాలామంది పెర్ఫార్మెన్స్ కూడా చేస్తున్నారంట. సో వాళ్ళు వీళ్ళు కూడా చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారనమాట. ఇంకా అందరూ వచ్చేసినట్టే. ఇంకా ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ అవుతూ ఉన్నాయి ఒక్కొక్కటిగా. ఇంకా స్టార్టింగ్లోనే వినాయకుని సాంగ్తో స్టార్ట్ చేస్తారు కదా, ఆ సాంగ్తోనే స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ అయితే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత అన్ని క్లాసెస్లోనూ టాప్ ర్యాంకర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఫస్ట్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. అలాగే ఈరోజు ఇంటర్ రిజల్ట్స్ కూడా వచ్చాయి కదా. స్కూలు కాలేజు రెండు కలిపి ఉంటాయన్నమాట మా వాళ్ళు వెళ్ళేది. సో అక్కడ ఇంటర్లో ఒక అమ్మాయికి అయితే టాపు ర్యాంక్ వచ్చిందనమాట స్టేట్లోను డిస్టిక్లోను. ఆ అనౌన్స్మెంట్ కూడా ఈరోజే జరిగింది కాబట్టి అక్కడ ప్రిన్సిపల్స్ వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారనమాట. సో వెళ్ళిన వెంటనే చెప్పారు మన కాలేజీ టాప్ ర్యాంక్లో ఉందని చెప్పి. ఇక్కడ స్కూలు కాలేజీ అన్నీ దగ్గర దగ్గర కంబైన్డ్గా ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం ఎల్కేజీ నుంచి కాలేజీ డిగ్రీ అన్నీ అక్కడ అయిపోతాయి అనమాట. వాళ్ళు స్టార్టింగ్ నుంచి చదువుకొని టాప్ ర్యాంక్ తెచ్చుకున్న వాళ్ళంట. ఫస్ట్ నర్సరీ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ ఇంటరు టాప్ ర్యాంక్ వచ్చిన వాళ్ళ వరకు అందరికీ గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. అలాగే క్యాష్ ప్రైజ్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ ఓపెన్ ప్లేస్లో పెట్టారు కానీ అస్సలు గాలి రావట్లేదండి. సో అందుకని చెప్పి ఇంకా అందరూ అయితే చెమటలు గార్చేస్తున్నారు. ఇంకా మా ఆద్య అయితే నిద్ర వచ్చేస్తుందమ్మా అని చెప్పి ఇంకా వాలిపోతుంది. చాలాసేపు నా వల్లనే కూర్చుంది. పిల్లల డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగున్నాయి. వాళ్ళు చాలా చిన్న చిన్న పిల్లలైనా సరే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడమే చాలా గ్రేట్ అసలు. ఇచ్చిన వాళ్ళు చాలా ఓపిక ఉండాలి వాళ్ళకి, ఎందుకంటే అందరూ ఒకేలా చేయట్లేదు, ఒక్కొక్కరికి ఒక్కోలా వస్తుంది కదా డ్యాన్స్. సో కొంతమంది స్లో ఉంటారు, కొంతమంది స్పీడ్ ఉంటారు, కొంతమంది స్టెప్స్ మర్చిపోతారు, అలా ఉంటుంది కదా. సో వీళ్ళు మాత్రం చక్కగా ఫస్ట్ మెచ్చుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు అంత ధైర్యంగా ఆ స్టేజ్ మీదకి ఎక్కి అందరి ముందు డ్యాన్స్ చేయడం అనమాట. ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళు అంతమంది ఉన్నా సరే భయపడకుండా పిల్లలు అయితే చాలా బాగా చేశారండి, వాళ్ళు మెచ్చుకోవచ్చు. పెద్దవాళ్ళంటే ఇంకా ఇప్పుడు అందరూ సూపర్ ఫాస్ట్ కాబట్టి వాళ్ళు చేస్తారు, కానీ చిన్నపిల్లలు కూడా అలాగే చేశారనమాట. వీళ్ళైతే ఎంత క్యూట్గా చేశారో అసలు పెర్ఫార్మెన్స్ ఒకటి మించి ఒకటి ఉందనమాట. అలాగే ఇందులో వెజిటేబుల్స్ హెల్త్కి సంబంధించింది కూడా ఒక సాంగ్ పెట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క వెజిటేబుల్ వాళ్ళు కాస్ట్యూమ్లా వేరు చేసి చూపించారు, ఏ తింటే ఎన్ని లాభాలు ఉంటాయి అనేది. అదైతే చాలా బాగుంది. ఇంకా మిగిలినవన్నీ మూవీ సాంగ్స్ అండి. సో నాకు కాపీరైట్ వస్తుందని చెప్పి నేను పెట్టట్లేదు. సాంగ్ సెలెక్షన్ కూడా చాలా బాగున్నాయి అసలు, అన్నీ మంచి మంచి సాంగ్సే, అన్నీ హిట్ సాంగ్స్ అనమాట. సో అందరూ నోటికి వచ్చేసే సాంగ్స్. ఇక్కడ క్లియర్గా తీద్దాం అనుకున్నాం కానీ ఈ కెమెరామ్యాన్సే చాలా ప్లేస్ని అయితే ఆక్యుపై చేసేస్తున్నారు. ఈ మధ్యన ఎక్కడ చూసినా ఈ కెమెరామ్యాన్స్ మిడిల్లోనే పెట్టి కవర్ చేస్తున్నారు కాబట్టి వీడియోస్ కవర్ చేయడం కొంచెం కష్టమే. అలా అని ఫ్రంట్కి వెళ్దామంటే వెనకాల ఉన్న వాళ్ళకి కనిపించదు కదా, సో వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి నేను ఇంక ఫ్రంట్కి వెళ్ళలేదు. అందులోనూ అక్కడ మైక్లో కూడా చెప్తున్నారులేండి, మీరు ఫ్రంట్ నుంచి వీడియోలు తీస్తుంటే వెనకాల నుండి చూసే వాళ్ళు చూడలేరు అని చెప్పి. సో వాళ్ళకి కూడా మనం సహకరించాలి కాబట్టి నేనైతే ఇంకా ఫ్రంట్కి అయితే వెళ్ళలేదు, ఇక్కడ నుంచి కొంచెం కనిపిస్తుందని చెప్పి ఇక్కడ నుంచే తీశాను. ఇంకా మా వాడైతే ఫుల్గా తడిచిపోయాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అయితే కూర్చున్నాడు, మధ్య మధ్యలో మాకు వాటర్ అది తీసుకొస్తూ ఉన్నాడు. ఇక్కడైతే మా అక్క వాళ్ళ అబ్బాయి పెర్ఫార్మెన్స్ అనమాట, యశ్వంత్. అప్పుడప్పుడు వీడియోలో చూపిస్తూ ఉండేదాన్ని కదా, తన పెర్ఫార్మెన్స్ అనమాట. లుంగి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. వాడి పెర్ఫార్మెన్స్ కోసమే వెయిటింగ్ మేము. ఎయిట్ థర్టీ అయిపోయింది. అదిగా ఆల్మోస్ట్ నిద్ర వచ్చేస్తుంది కాబట్టి వెళ్ళిపోదాం అనుకున్నాము. సర్లే ఈ పెర్ఫార్మెన్స్ కోసం అని చెప్పి ఆగామన్నమాట. మా వాడైతే అన్నిట్లోనే ముందుంటాడనమాట యశ్వంత్. సో అది బాగా నచ్చుతుంది నాకు. చదువు ఒక్కటే కాకుండా ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటేనే పిల్లలు యాక్టివ్ అవుతారనమాట. మా వాడిని వెళ్ళరా అంటే నేను చేయనమ్మా నాకు భయం అన్నాడు. సో ఇయరే కదా మేము స్కూల్లో జాయిన్ చేసాము, కొంచెం అలవాటు అవ్వాలన్నమాట. యశ్వంత్ అయితే ముందు నుంచి అదే స్కూల్ కాబట్టి వాడికి కొంచెం అలవాటు అయ్యి బాగానే చేస్తున్నాడులేండి. కొత్త స్కూల్ అనేసరికి అక్కడ ఫ్రెండ్స్ అలవాటు అవ్వాలి, టీచర్స్ అందరూ అలవాటు అయితే పిల్లలు కొంచెం ఫ్రీగా మూవ్ అవుతారు కదా. సో అందుకనే నేను ఇంకా భరత్ పెర్ఫామ్ చేయట్లేదంటే ఏమనలేదు, నెక్స్ట్ ఇయర్ చేస్తాడులే అని ఊరుకున్నాను అనమాట. మా వాడైతే సింపుల్ స్టెప్స్తో లుంగి డ్యాన్స్ బాగానే చేశాడు. ఇంకా ఫైనల్గా మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మా వాడి పెర్ఫార్మెన్స్ అయిపోయింది కదా. ఇంకా చాలా పెర్ఫార్మెన్సెస్ ఉన్నాయండి, కాకపోతే ఇంకా పిల్లలకి నిద్ర వచ్చేస్తుందని చెప్పి ఇంకా ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. కాసేపు ఉండాలనే ఉంది కానీ పిల్లల్ని అయితే నిద్ర అసలు ఆపలేము, అందుకని వెళ్ళిపోతున్నాము. మా వాడి మధ్య ఎక్కడ పోయినా అయినా వాటర్ వేస్తా అని ముందు వెళ్తున్నాడు అనమాట. అది కూడా ఒక మంచి అలవాటే. ఇంకా తర్వాత మా ఇంటి దగ్గర మొన్న శ్రీరామనవమి రోజు కళ్యాణం జరిగింది, అక్కడ భోజనాలు అనమాట.
లేండి.
అక్కడికైతే వెళ్ళాము. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.